హలో అండి, నమస్తే. Welcome to Genuine Realtors. Excellent gated కమ్యూనిటీలో సేల్కి అవైలబుల్గా ఉన్న బ్యూటిఫుల్ ట్రిప్లెక్స్ విల్లాస్ని ఈ వీడియోలో చూపిస్తున్నాము. సిరి సంపద హోమ్స్ వారి సెరీన్ విల్లాస్ ప్రాజెక్ట్ ఇది. ఈ లగ్జరీ Triplex villas location Turkayamjal, near Sagar highway. Villas elevation design బ్యూటిఫుల్గా మోడర్న్గా కనిపిస్తుంది. ఈ ప్రాజెక్ట్లో టోటల్గా 51 ఇండిపెండెంట్ ట్రిప్లెక్స్ విల్లాస్ని కన్స్ట్రక్ట్ చేశారు. మంచి క్వాలిటీ ఆఫ్ కన్స్ట్రక్షన్ని మెయింటైన్ చేస్తూ విల్లాస్ని కట్టారండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ట్రిప్లెక్స్ విల్లా ప్లాట్ సైజ్ వచ్చేసి 212 square yards east facing villa అండి. ఇది total construction area 3825 SFT. Villa ముందు స్పేషియస్ కార్ పార్కింగ్ ప్లేస్ ఉంది. గ్రానైట్ ఫ్లోరింగ్ ఇచ్చారు ఇక్కడ. లోపలికి ఎంటర్ అవ్వగానే మనకు వెరీ స్పేషియస్ హాల్ కనిపిస్తుంది. Decent and good looking false ceiling design provide చేశారండి ఈ హాల్లో. గ్రౌండ్ ఫ్లోర్లో spacious hall, dining hall, పూజా మందిరం, kitchen, 1 bedroom with attached washroom ఉంటాయి. Ground floor construction area 1322 square feet, first floor 1322 square feet, second floor 1181 square feet. Hall నుంచి బాల్కనీలోకి ఎంట్రీ ఉంది. వెరీ స్పేషియస్గా ఉందండి బాల్కనీ. వుడ్ కలర్డ్ టైల్స్తో ఈ బాల్కనీని నీట్గా డిజైన్ చేశారు. వెంటిలేషన్ ఎక్సలెంట్గా ఉందండి విల్లాలో. చక్కటి ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా ఇచ్చారు ఈ బాల్కనీలో. డిఫరెంట్ ప్లాట్ సైజెస్లో విల్లాస్ని కన్స్ట్రక్ట్ చేశారు. 171 square yards east facing villa construction area వచ్చేసి 2799 square feet. 171 square yards west facing villa construction area వచ్చేసి 2772 square feet. ఇప్పుడు మనం కిచెన్ చూసేద్దాం. చాలా స్పేషియస్గా ఉందండి. ఈ కిచెన్కి అటాచ్డ్గా స్టోర్ రూమ్ కూడా ఇచ్చారు. సఫిషియెంట్గా షెల్ఫ్స్ ప్రొవైడ్ చేశారు ఇక్కడ. కిచెన్ నుంచి బాల్కనీలోకి ఎంట్రీ ఉంది. యుటెన్సిల్ వాష్ ఏరియా ప్రొవైడ్ చేశారండి ఈ బాల్కనీలో. ఈ బాల్కనీ నుంచి సరౌండింగ్స్ విల్లాస్ అన్నీ కూడా చాలా క్లియర్గా కనిపిస్తాయండి. ఈ గేటెడ్ కమ్యూనిటీలో టోటల్గా 51 విల్లాస్ ఉన్నాయి. ట్రిప్లెక్స్ విల్లాస్ అండి అన్నీ కూడా.
ఇప్పుడు మనం డైనింగ్ హాల్ చూసేద్దాం. చాలా స్పేషియస్గా ఉందండి ఈ డైనింగ్ హాల్ కూడా. చక్కటి డైనింగ్ టేబుల్ని మీరు ఇక్కడ ప్లేస్ చేసుకోవచ్చు. స్టెప్స్ పక్కనే ఉన్న ఈ ప్లేస్లో లిఫ్ట్ కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. సపరేట్ పూజా మందిరం ఉంది గ్రౌండ్ ఫ్లోర్లో. డిజైనర్ డోర్తో చాలా నీట్గా డిజైన్ చేశారండి ఈ పూజా మందిరాన్ని. ఈ విల్లా కొనడానికి మీరు ఇంట్రెస్టెడ్గా ఉన్నట్లయితే డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేసిన కాంటాక్ట్ నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే సైట్ని కూడా విజిట్ చేయండి. కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న సిరి సంపద హోమ్స్ వారి ఇండిపెండెంట్ Triplex విల్లాస్ అండి ఇవి. గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న బెడ్రూమ్ అనేది చాలా స్పేషియస్గా ఉంది. సఫిషియెంట్గా షెల్ఫ్స్ ప్రొవైడ్ చేశారు. ఎక్సలెంట్ వెంటిలేషన్ ఉంది. Beautiful glowing fall ceiling design ఇచ్చారు ఈ రూమ్లో. వాల్ డిజైనింగ్లో బ్యూటిఫుల్ వాల్ పేపర్స్ని మీరు చూడొచ్చు. Turkyamjal ప్రైమ్ లొకేషన్లో చక్కటి గేటెడ్ కమ్యూనిటీలో ఉన్న ఈ triplex villa price 6500 rupees per square feet. Negotiable ఉంటుందండి మీ మోడ్ ఆఫ్ పేమెంట్ని బట్టి. ఈ విల్లా కొనడానికి ఇంట్రెస్టెడ్గా ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేసిన కాంటాక్ట్ నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే సైట్ని కూడా విజిట్ చేయండి. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్గా వాష్రూమ్ ఉంది. Good quality sanitary accessories provide చేశారండి. సీలింగ్ హైట్ టైల్స్ని కూడా మీరు చూడొచ్చు. ఈ విల్లాస్కి సరౌండింగ్స్లో international schools, shopping complexes, hospitals, ATMs అన్ని ఫెసిలిటీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. చక్కటి డెవలప్డ్ ఏరియాలో ఉందండి ఈ విల్లాస్. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ చూసేద్దాం. ఎక్సలెంట్ వెంటిలేషన్ కోసం వైడ్ లెంత్ విండోస్ ప్రొవైడ్ చేశారు. ఇక్కడ నుంచి సరౌండింగ్ విల్లాస్ అన్నీ కూడా బ్యూటిఫుల్గా కనిపిస్తున్నాయి. స్టెప్స్ ఎక్కగానే మనకి స్పేషియస్ హాల్ కనిపిస్తుంది. లైటింగ్ అంతా కూడా చాలా బాగుందండి అన్ని విల్లాస్లో కూడా. Beautiful fall ceiling design provide చేశారు ఈ హాల్లో. సెకండ్ ఫ్లోర్లో spacious hall, 2 bedrooms with dressing room and attached washrooms, big balcony ఉంటాయి. ఈ విండో నుంచి గేటెడ్ కమ్యూనిటీలో ఉన్న మిగతా విల్లాస్ ఎలా కనిపిస్తున్నాయో చూడండి. కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో మంచి ఎక్స్పీరియన్స్ ఉందండి సిరి సంపద హోమ్స్ వారికి. బ్రాహ్మణపల్లిలో 3 అపార్ట్మెంట్స్ని సక్సెస్ఫుల్గా కన్స్ట్రక్ట్ చేశారు. రీసెంట్గా మరొక అపార్ట్మెంట్ని కూడా కన్స్ట్రక్ట్ చేస్తున్నారండి. ఇది విల్లాలోని సెకండ్ బెడ్రూమ్. స్పేషియస్గా ఉందండి. ఎక్సలెంట్ వెంటిలేషన్ ఉంది. సఫిషియెంట్గా షెల్ఫ్స్ ప్రొవైడ్ చేశారు. డ్రెస్సింగ్ ఏరియా కూడా ఉంది. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్గా వాష్రూమ్ ఉంటుంది. టీవీ యూనిట్ని మీరు ఇక్కడ ప్లేస్ చేసుకోవచ్చు. ప్రొవిజన్ ఇచ్చారండి టీవీ యూనిట్ కోసం. ఎక్సలెంట్ ఫాల్ సీలింగ్ డిజైన్ ఇచ్చారు ఈ రూమ్లో. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్గా డ్రెస్సింగ్ ఏరియా ఉంది. అలాగే అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. డ్రెస్సింగ్ ఏరియాలో కూడా సఫిషియెంట్గా షెల్ఫ్స్ ప్రొవైడ్ చేశారు along with a big mirror.
ఇది బెడ్రూమ్కి అటాచ్డ్గా ఉన్న washroom. Good quality sanitary accessories provide చేశారండి అన్ని వాష్రూమ్స్లో కూడా. ఇది థర్డ్ బెడ్రూమ్, స్పేషియస్గా ఉందండి ఈ రూమ్ కూడా. ఈ రూమ్కి కూడా అటాచ్డ్గా డ్రెస్సింగ్ ఏరియా ఉంటుంది, అలాగే వాష్రూమ్ ఉంటుంది. ఇప్పుడు మనం బాల్కనీ చూసేద్దాం. చాలా స్పేషియస్గా ఉందండి బాల్కనీ. వుడ్ కలర్ టైల్స్తో చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు ఫ్లోరింగ్ అంతా కూడా. Decent and good looking fall ceiling design provide చేశారు. ఈ బాల్కనీ నుంచి సరౌండింగ్స్ అంతా కూడా ఎంతో బ్యూటిఫుల్గా కనిపిస్తాయండి. గేటెడ్ కమ్యూనిటీలో ఉన్న మిగతా విల్లాస్ అన్నీ కూడా మీరు క్లియర్గా చూడొచ్చు. చక్కటి అమ్యూనిటీస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి ఈ గేటెడ్ కమ్యూనిటీ వారు. Gym, indoor game room, yoga area, banquet hall, children play area, maintenance room, landscaping, walking track, club house ఇలాంటి చక్కటి అమ్యూనిటీస్ ప్రొవైడ్ చేస్తున్నారు. 6000 స్క్వేర్ ఫీట్స్తో క్లబ్ హౌస్ని కన్స్ట్రక్ట్ చేశారండి ఈ గేటెడ్ కమ్యూనిటీలో. ఇప్పుడు మనం థర్డ్ ఫ్లోర్ చూసేద్దాం. పైకి వెళ్ళడానికి చక్కగా యాంటీ స్కిడ్ స్టెప్స్ ప్రొవైడ్ చేశారు. ఎక్సలెంట్ వెంటిలేషన్ కోసం వైడ్ లెంత్ విండోస్ ఉన్నాయండి స్టెప్స్ పక్కనే. ఎక్సలెంట్గా డిజైన్ చేసిన హోమ్ థియేటర్ ఉందండి ఈ సెకండ్ ఫ్లోర్లో. స్టెప్స్ ఎక్కగానే మనకి స్పేషియస్ హాల్ కనిపిస్తుంది. ఎక్సలెంట్ ఫాల్ సీలింగ్ డిజైన్ ఇచ్చారండి ఈ హాల్లో. హోమ్ థియేటర్కి అటాచ్డ్గా ఉంది కాబట్టి ఇందులో స్నాక్ కౌంటర్ని ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు మనం హోమ్ థియేటర్ చూసేద్దాం. చాలా స్పేషియస్గా ఉంది. వుడ్ కలర్ టైల్స్తో ఫ్లోరింగ్ అంతా కూడా నీట్గా డిజైన్ చేశారు. బ్యూటిఫుల్ గ్లోయింగ్ ఫాల్ సీలింగ్ డిజైన్ని మీరు ఈ రూమ్లో చూడొచ్చు హోమ్ థియేటర్లో. చూస్తున్నారు కదండి, Turkyamjal ప్రైమ్ లొకేషన్లో సిరి సంపద వారు కన్స్ట్రక్ట్ చేసిన లగ్జరీ Triplex విల్లాస్ని. క్వాలిటీ ఆఫ్ కన్స్ట్రక్షన్లో ఏమాత్రం కాంప్రమైజ్ అవ్వకుండా ఈ విల్లాస్ని కన్స్ట్రక్ట్ చేశారు. ఈ విల్లాస్ కొనడానికి మీరు ఇంట్రెస్టెడ్గా ఉన్నట్లయితే డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేసిన కాంటాక్ట్ నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే సైట్ని కూడా విజిట్ చేయండి. థర్డ్ ఫ్లోర్లో స్పేషియస్ బాల్కనీ ఉంది. టెర్రస్ గార్డెన్ని మీరు ఇక్కడ హ్యాపీగా మెయింటైన్ చేసుకోవచ్చు. బాల్కనీ నుంచి గేటెడ్ కమ్యూనిటీ వ్యూ ఒకసారి చూసేయండి. అన్ని విల్లాస్ కూడా కనిపిస్తున్నాయండి ఈ బాల్కనీ నుంచి. ఈ టెర్రస్కి అటాచ్డ్గా వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు.
ఇంత చక్కటి విల్లాస్ని కొనుక్కునే అవకాశాన్ని మీరు మిస్ చేసుకోకండి. వెంటనే డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేసిన కాంటాక్ట్ నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే సైట్ని కూడా విజిట్ చేయండి. వీడియోని ఎండ్ వరకు చూడండి. విల్లాస్ అన్నీ కూడా మీకు క్లియర్గా కనిపిస్తాయి. Thank you for watching.